ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో నువ్వుల లడ్డూలు అంటే ఇది సంక్రాంతికి ఇలా అంటే ప్లెయిన్గా ఓన్లీ నువ్వులు బెల్లము వేసి కడతామన్నమాట. నోముకోవడానికి, నోము నోచుకోవడానికి, సంక్రాంతి నోము నోచుకోవడానికి ఐదు వరుసల దారాలు చుట్టి ఈ లడ్డూలకు ఒక పసుపు బొట్టు, ఒకటి కుంకుమ బొట్టు పెట్టి అలా పదమూడు ఒక ప్లేట్లో పెట్టుకుని నోముకుంటాము. ఈ సంక్రాంతికి లడ్డూలు అన్నమాట. కొందరు నువ్వుల లడ్డూలు అంటారు, కొందరు నువ్వుల ముద్దలు అంటారు, కొందరు నువ్వుల ఉండలు అంటారు. దీనికి మూడు పేర్లు, ఒక్కొక్కరు ఒక్కో తీరు అంటారు అనమాట. దీనికి కటుకు బెల్లం దొరుకుతుంది సపరేట్గా సంక్రాంతి అప్పుడు, అంటే ఇప్పుడు ఉట్టి ఉట్టి టైంలో కూడా దొరుకుతుంది. కటుకు బెల్లంతోనైతే ఈజీగా ఎంత రాని వాళ్ళకైనా మంచిగా ఈజీగా కట్టవచ్చు అనమాట. పావు కిలో బెల్లం, పావు కిలో నువ్వులు, నువ్వులు వేయించి బెల్లం పాకం పట్టి మహంకాళి అన్నపూర్ణ రుచులు అనే నా ఛానల్లో ఈ నువ్వుల లడ్డూలు ఎలా కట్టాలో చూపెట్టాను, తప్పకుండా చూడండి.